ఇది పెంటయ్య స్వామి గారి ప్రకృతి వ్యవసాయ క్షేత్రం. గో ఆధారిత వ్యవసాయం చేస్తూ ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ప్రకృతి వ్యవసాయంలో దేశీయ ఆవు ప్రాముఖ్యతను వారి మాటల్లోనే విని తెలుసుకుందాం.
పెంటయ్య గారు, అసలు దేశీ ఆవులతోనే ప్రకృతి వ్యవసాయం ఎందుకు సాధ్యం?
చెప్పండి. ఈ దేశీయ ఆవులు ప్రకృతి నిర్మితమైనటువంటివి కాబట్టి దాని నుండి చేస్తేనే మనకు ఆరోగ్యానికి బాగుంటుంది, ప్రకృతికి అన్ని విధాలా సహకరించి ఇస్తుంది అన్నమాట.
హ్మ్.
అందునుండి దీంతోనే చేయాలి.
అలాగే మరి సంక్రమణ జాతులు ఎందుకు వాడకూడదు సేంద్రియ వ్యవసాయానికి?
వాటి వల్ల అది మానవ నిర్మితం, అది మనుషులు తయారు చేసినటువంటిది.
ఆ!
ఇదంతా ప్రకృతి, ప్రకృతి వల్ల తయారైంది.
అసలు దేశీ ఆవుకి, జెర్సీ ఆవులకి, అదే సంక్రమణ జాతికి భేదం ఏంది? ఆహ్, దాన్ని దీన్ని ఎందుకు వాడుతున్నాం మనం? దాన్ని ఎందుకు వాడకూడదు?
సంక్రమణ అంతా మానవ నిర్మితం, అది హైబ్రిడ్ అనమాట.
హ్మ్. హ్మ్.
బీడుతో బీడింగ్ చేసేటటువంటిది, ఒకదానితో ఒకటి అంటుకట్టి తయారు చేసినట్లు అనమాట.
హ్మ్.
ఆ బీడింగ్ వల్ల ఏమవుతుంది అంటే ఈ యొక్క మనుషులకే కానీ ఎవరికైనా దాని లోపల బలం తక్కువ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందునుండి బల బలహీనమైపోతుంది. మనిషి కూడా బలహీనమవుతాడు, దాన్ని తింటే బలహీనమే, అంత బలహీనమే.
హ్మ్.
ఎట్లా సంక్రమణ జెర్సీ ఎట్లా అంటే ఒక పంది యొక్క ఇంద్రియం వల్ల దాన్ని సేకరణ చేసి దాన్ని తయారు చేసిండ్రని చెప్తారు అనమాట శాస్త్రవేత్తలు.
హ్మ్.
అందుకొరకని చెప్పి అది పది దూడలకు పాలిచ్చేటటువంటిది కదా, పంది పది పిల్లలకు తయారు తయారు చేస్తుంది కదా.
తయారు చేసి.
అదేవిధంగా ఈ ఆవు కూడా పది పిల్లలకు తయారు చేసేటంత ఉత్పత్తిని పాలను తయారు చేసి ఇస్తుంది కాబట్టి ఎక్కువ పాలు ఇస్తుంది అని చెప్పి దాన్ని తయారు చేసుకున్నారు అంతే. అది మాత్రము మనుషులకు మాత్రం మంచిది కాదు.
హ్మ్. వ్యవసాయం.
ఇది మనకు భగవంతుడు ఇచ్చినటువంటి యొక్క ఆవులు కాబట్టి అప్పటి నుండి ఉండే శ్రీకృష్ణుడు అప్పుడు ఎప్పుడైతే ఇచ్చేసిండో ఆ అవే ఆవులు మనకి ఇప్పుడు మనకు సహకరిస్తాయి, కానీ అవి మనకు సహకారమయ్యేటటువంటివి కావు.
హ్మ్. హ్మ్. మరి ఈ దేశీ ఆవు నుంచి వచ్చిన పేడ, మూత్రం మీరు ఏ విధంగా తయారు చేసి పొలానికి ఏమేమి ఏస్తారు?
దేశీయ ఆవు మూత్రము ఒక పది లీటర్ల మూత్రం కావాలి, పది కిలో పది నుండి ఇరవై దాకా పేడ పేడ కావాలి.
ఆ! పేడ.
తర్వాత బెల్లం ఒక కిలో నుండి రెండు కిలోల దాకా వేస్తాము.
హ్మ్.
ఒక మన అపరాల యొక్క పిండి ఉంటుంది కదా, ఆ పిండి వన్ టూ అంటే ఒకటి నుండి రెండు కిలోల పిండి.
అపరాల పిండి. ఆ! హ్మ్.
ఇంత ఏదైనా ఒక మట్టి అన్నమాట, ఏ రసాయనిక మందులు వాడినటువంటి ఒక మట్టి తీసుకొచ్చి ఒక పిడికెడు మట్టి వేసి తయారు చేస్తాం అన్నమాట.
హ్మ్. మ మట్టి. పుట్ ఇంగ పుట్ట మట్టి లాంటిది.
ద్రవజీవామృతము నీళ్లు దానికి రెండు వందల లీటర్లు ఉన్నటువంటి బ్యారెల్ లోపల వేసి తయారు చేస్తాం.
హ్మ్.
ఇక పెండ పేడని ఇట్లా వేసి ఆ పేడతోని ఒక టన్ను రెండు మూడు టన్నుల యొక్క పేడ తయారు చేస్తాం.
హ్మ్.
అదేవిధంగా ఘనజీవామృతం మామిడి తోటలకు వేసేది అదే, వరిసేను కూడా ఇదే వాడతాం మేము.
హ్మ్.
వీటికి రెండు సంవత్సరాలు అయ్యాయి. దాని నుండి మేము వ్యవసాయం చేస్తాం. మనం తినకము కూడా అదే తింటాము, ఆ పశువులకు కూడా అటువంటి మేతనే పెడతాం అన్నమాట.
వ్యవసాయ ప్రకృతి వ్యవసాయం చేస్తారు. హ్మ్.
దేశీయ ఆవు ప్రకృతి నిర్మితమైనటువంటిది కాబట్టి దీనివల్ల మనకు సహజ సిద్ధమైనటువంటి ఒక ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది, ప్రకృతికి సహకరిస్తుంది. దీని నుండి చేస్తేనే మనకు బాగుంటుంది. దీని యొక్క మూత్రంతోనే మేము ఘనజీవామృతం తయారు చేస్తాము, మళ్ళీ జీవామృతం కూడా దీంతోనే తయారు చేస్తాము. ఇట్లా చేయబట్టి కూడా మేము రెండు సంవత్సరాలు అవుతుంది పాలేకర్ విధానాన్ని పాటించి అదే విధంగా చేస్తుంటాం అన్నమాట. జెర్సీతో మాత్రం చేయలేమన్నమాట, అది సాధ్యమైంది కాదు.